మిత్రులందరికీ పునః స్వాగతం. PuliKannu WidEye ఛానల్లో ఇంకొక మంచి సినిమా పాటను గురించి పరిచయం చేసుకుందాం. ఈ పాట అక్కినేని నాగేశ్వరరావు గారు జమున మీద చిత్రీకరించారు. ఇది మురళీకృష్ణ అనే సినిమాలోది. ఈ మురళీకృష్ణ సినిమా 1964లో వచ్చింది. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు, జమున, శారద, హర్నాథ్ వీళ్ళంతా ఉన్నారు. ఈ సినిమాకి ఈ పాటకి దర్శకత్వం, అది ఈ పాటకి సంగీత దర్శకత్వం వహించింది మాస్టర్ వేణు. అయితే ఈ సినిమా పాటను రాసింది మా గురువు గారు ఆచార్య సినారె గారు ఈ పాట రాశారు. ఘంటసాల గారు పాట పాడారు. ఈ పాటని మురళీకృష్ణ అంటే వీళ్ళిద్దరు నాయికా నాయకుల పేర్లు అనమాట, వాళ్ళ మీద చిత్రీకరించారు. ఇది ఒక రకంగా నాయకని ఉడికిస్తూ పాడేటటువంటి పాట. మంచి సాహిత్యం ఉంటుంది ఇందులో. ముఖ్యంగా ఈ పాటలో ప్రత్యేకత ఏంటంటే, ఒక ప్రేమించిన అమ్మాయి నేను నిన్ను ప్రేమించాను అని చెప్పలేక, కానీ శరీరంలో భావాలను ఆమె కదలికల్లో చేష్టల్లో ఎలా వ్యక్తపరుస్తుంది, అది ఎలా వ్యక్తమవుతాయి అని వర్ణించిన పద్ధతి ఇందులో చాలా బాగుంటుంది. అది చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఒకసారి మనం చూడొచ్చు. ఆ పాట ఏంటంటే, కనులు కనులు కలిసెను, కన్నె వయస్సు పిలిచెను, విసురులన్నీ పై పైనే అసలు మనసు తెలిసెను, అసలు మనసు తెలిసెను. ఇది పల్లవి. కనులు కనులు కలిసెను, కన్నె వయస్సు పిలిచెను, విసురులన్నీ పై పైనే అసలు మనసు తెలిసెను. నారాయణ రెడ్డి గారి ప్రణయ గీతాలో ఇంకొక కొంత ప్రత్యేకత ఉంటుంది. దాంట్లో ఆయన భాష కూడా ఆయన శైలి కూడా ప్రత్యేకత ఉంటుంది. ఆ పాట వినగానే ఇది నారాయణ రెడ్డి గారి సినారే పాట అని చెప్పి గుర్తుపెట్టుకునే తీరులో ఉంటాయి. విసురులన్నీ పై పైనే అసలు మనసు తెలిచాను. ముఖము పైన ముసురుకున్న ముంగురులే అందము, ముఖము పైన ముసురుకున్న ముంగురులే అందము, సిగ్గుచేత ఎర్రబడిన బొగ్గలదే అందము. నాయకుడు నాయికను వర్ణిస్తున్నాడు అనమాట. ముఖము పైన ముసురుకున్న ముంగురులే అందము, సిగ్గుచేత ఎర్రబడిన బొగ్గలదే అందము, కోరిన చిన్నదాని కోర చూపే అందము, కోర చూపే అందము. ఇది ఒక చరణం. మళ్ళీ కనులు కనులు కలిసెను, కన్నె వయస్సు పిలిచెను, విసురులన్నీ పై పైనే అసలు మనసు తెలిచెను, అసలు మనసు తెలిచెను. ఇంకా రెండో చరణం చూడండి. దొండపండు వంటి పెదవి పిండు కొనుట ఎందుకు, దొండపండు వంటి పెదవి పిండు కొనుట ఎందుకు, ముచ్చటైన పైట కొంగు ముడులు వేయుటెందుకు.
పోవాలనుకున్నా పోలేవు ముందుకు, పోవాలనుకున్నా పోలేవు ముందుకు. మళ్ళీ కనులు కనులు కలిసెను, కన్నె వయసు పిలిచెను, విసురులన్నీ పై పైనే అసలు మనసు తెలిసాను, అసలు మనసు తెలిసాను. తర్వాత చూడండి చరణం, మూడో చరణం. నడిచినంత పిడికెడంత నడుము వణికిపోవును, నడిచినంత పిడికెడంత నడుము వణికిపోవును. ఆ లయ చూడండి, నడిచినంత నడిచినంత పిడికెడంత కసురుతున్న మనసులోనే మిసిమి వలపులూరును, కసురుతున్న మనసులోనే మిసిమి వలపులూరును, కలిగిన కోపమంతా కౌగిలిలో తీరును. చూడండి ఎంత గడుసుగా వర్ణిస్తాడు. కలిగిన కోపమంతా కౌగిలిలో తీరును, సారీ వణికిపోవును, నడచినంత పిడికెడంత నడుము వణికిపోవును, కసురుతున్న మనసులోనే మిసిమి వలపులూరును, కసురుతున్న మనసులోనే మిసిమి వలపులూరును. వలపులను మిసిమి వలపులు అన్నాడు చూడండి. కలిగిన కోపమంతా కౌగిలిలో తీరును, కలిగిన కోపమంతా కౌగిలిలో తీరును, కనులు కనులు కలిసెను, కన్నె మనసు తెలిసెను. ఇక్కడ ఈ వర్ణనలో ఒక వర్ణన చూడండి. ఆ నాయక స్థితిని కవి ఎంత లోతుగా పోయి తాను కళ్ళతో చూసినట్టు వర్ణించాడో చూడండి. అంటే ఆమె చేష్టలు ఎలా ఉన్నాయి అంటే, ఆమె వలపు కలిగినప్పుడు పైకి కోపంగా నటిస్తున్నా కానీ కలిగినప్పుడు ఎట్లా ఉందో చూడండి. దొండపండు వంటి పెదవి పిండుకొనుట ఎందుకు, పెదవిని పిండుకుంటుందంట తనకు తానే. దొండపండు వంటి పెదవి పిండుకొనుట ఎందుకు. ఇంకొక మాట అంటాడు చూడండి, ముచ్చటైన పైట కొంగు ముడులు వేయుట ఎందుకు. ఆయన పైట కొంగును బట్టి ఎట్లా ముడులు వేస్తుంది అనమాట. ఎందుకు వేస్తుంది? ఇది ప్రేమను చెప్పలేని, ప్రేమ కలిగి ప్రేమను చెప్పలేని స్థితిలో నాయిక చేసే చేష్టలను ఇంత చక్కగా వర్ణించాడు కవి. ఇది ప్రత్యేకత. అక్కినేని నాగేశ్వరరావు గారికి జమున గారికి మీద వర్ణించినటువంటి ఈ పాటలో మాస్టర్ వేణు గారి సంగీతం కూడా చాలా అద్భుతమైనటువంటి సంగీతం, అంత గొప్పగా ఉంది. ఈ సినిమాకి దర్శకత్వం వహించింది పి పుల్లయ్య గారు. పుల్లయ్య గారి దర్శకత్వం చాలా సీనియర్ దర్శకుడు, చాలా గొప్ప దర్శకుడు. ఇందులో కథ కూడా రకరకాల మలుపులు తిరుగుతుంటుంది, చాలా ఆసక్తిగా. మురళీకృష్ణ సినిమా చాలా ఫేమస్ సినిమా. నీకోసమే అది ఈ పాటలు అన్నీ కూడా చాలా హిట్ సాంగ్స్ అవి కూడా. ఎక్కడ ఉన్నా ఏమైనా, మనం ఎవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుతున్నా, ఇది కూడా చాలా ఫేమస్ పాట. ఇందులో మురళీకృష్ణ సినిమాలో పాటలన్నీ కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి పాటలు. అప్పుడప్పుడు మనం వాటిని గురించి కూడా మనం చూద్దాం. అట్లాగే మోగున ఈ వీణ అన్నది జానకి గారు పాడినటువంటి ఒక పాట, చాలా అద్భుతమైనటువంటి పాట. ఇందులో హర్నాథ్, శారద చాలా ముఖ్యమైనటువంటి పాత్రలు పోషించారు. దీనికి నిర్మాత వెంకటేశ్వరరావు గారు ఆయన మాస్టర్ వేణు సంగీతం చాలా గొప్ప సంగీతం అని చెప్పి ఈ సినిమాలో చాలా పేరు పొందింది. మిత్రులారా, మనం నెక్స్ట్ ఎపిసోడ్ చేసేటప్పుడు ఈ మురళీకృష్ణ సినిమాలోనే ఇంకొక పాట ఎన్నుకుందాము. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, పక్కనున్న సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు దీన్ని ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది.